హలో మామ, నమస్తే. మొత్తం నలుగురం నకిరేకల్ fishing పోతున్నాం. లెఫ్ట్ సైడ్ లో పక్కనే మా మామ జేఎస్ఎస్ బ్లాగ్స్ ఉన్నాడు. ఇక డ్రైవింగ్ చేసేది మా బావనే. ఇప్పుడు మీ ముగ్గురం కాక మనకు తెలిసిన మామ కూడా వస్తుండు. ఇట్లనే మీ నలుగురం ముచ్చట పెట్టుకుంటా పోతుంటే రోడ్డు మీద పైసలు కనిపించినాయి.
వాడు పోతాను రా.
పోతుందా?
ఒరే పిలు పిలు పిలు.
పోదాం కానీ మనమే పోదాం కానీ ఆగుతుంది. ఏయ్ ఫస్ట్ ఈ కౌంట్ చేయి.
ఇరవై ఐదు వందలు
ఇరవై ఐదు కరెక్ట్.
ఇరవై ఐదు వందలా?
ఇరవై ఐదు వందలు అక్కడ అక్కడ ఐదు వందలు పడ్డాయి. ఒక్కదానికోసం దిగితే నాలుగైదు పడ్డాయి.
ఆయన చూసుకుంటే పోతానట్టుండు సైడ్ సైడ్ నుంచి అని బరాబర్ చెప్పిండు ఆయన కూడా.
ప్రాంప్ట్గా చెప్పిండు కాబట్టి
ఆయన కొంచెం లేట్గా వచ్చినా మనం వెళ్ళిపోదాం.
మరి మనకే నడి రోడ్డు మీద పాపం.
వెళ్ళిపోదాం.
గట్ల పడేసుకున్నాడు ఆయన.
ఓ చూసుకుంటేనే పోతాను ఆయన సైడ్ నుంచి అని. మా దొరికినాయి అనుకుంటాను అలా పాపం. ఎట్లా పడేసుకున్నాడు అసలు?
కాంటా పెడతామని తీసుకుపోతున్నా అన్న ఇరవై వందలు.
ఒడ్లు కాంటా పెడదామనా?
ఒకటి గంట పెడుతుందా?
అదామా
కాడికి పోయి ఇటు సంచిలో పెట్టుకుని గాలికి లేచిపోయినాయి అన్న. మొత్తం ఐదు వందలు ఐదు ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలే.
ఇరవై ఐదు వందలా? అదే అది నీయేనా కాదా అని డౌట్ వచ్చింది.
బరాబర్ ఇరవై ఐదు వందలు. ఆడోటి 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 దొరుకుతుంది మాకు.
ఏ అమ్మతోడు
ఓట్ల పైసలు కావచ్చు అని మేము అనుకుంటాను.
ఏమనుకుంటాను?
మహిళ మహిళ సంఘాల కాంట పెడతాను ఫోన్ చేస్తే ఇటు సంచిలో ఇట్లా పెట్టుకున్నా, గాలికి లేచిపోయినట్టున్నా అన్న.
ఆహా సరే సర్లే.
సరే ఏ
దండం పెడతాను,
అరే వద్దులే.
పర్లేదు పర్లేదు.
అయ్యే వస్తే ఎట్లా వస్తాయి పైసలు, అంత కష్టపడతారు వాళ్ళు.
దండం పెడతానమ్మా అన్న, దండం పెడతాను.
ఏ ఏముంది ఏమొద్దు.
పక్కా నీయే పైసలు.
ఇరవై ఇరవై ఐదు వందలు అన్న, ఎక్కువ లేవు నాయి.
సరే ఓకే ఓకే, కష్టపడ్డావు ఏం కాదు నీ.
సరే అన్న, ఓకే అన్న.
ఏం కాదు ఏం కాదు.
సరే పైసలు ఓట్టుకున్నాడు. నేను నేను ఓట్ల పైసలు నేను అనుకుంటాను నిజంగానే.
ఇంకోటి ఏంటంటే మనం ఆడ ఆడ మనం చూసి కాబట్టి ఇచ్చిన వేరేటోళ్ళు అయితే ఇయ్యపోదు.
బరాబర్ చూసినారు. ఈ ఇతనా ఇది ఎవరు?
ఇంకా అదృష్టం ఏంటంటే మనకు కలిసిన ఆయన
లేకపోతే మనం అట్నే పోదాం.
మనకి ఇప్పుడు ఎట్ట ఏమనుకుంటావురా, నడి రోడ్డు మీద పడి ఉన్నాయి.
కలవకపోతే ఏమనుకుంటావు?
అవును
మేము నలుగురం ముచ్చట పెట్టుకుంటూ పోతున్నాం నార్మల్ స్పీడ్ లా. బండి పోతుంటేనే నడి రోడ్డు మీద మా మామకు ఐదు వందల రూపాయల నోటు కనిపించింది. అరే బండా బండా పెనక పైసలు కనిపించినాయి అని చెప్పి రివర్స్ తిప్పించిండు బండిని. ఫస్ట్ ఐదు వందలు తీసుకున్నాం, పక్కన ఇంకొక ఐదు వందలు కనబడ్డాయి. కొంచెం ముందుకు చూస్తే ఇంకొక ఐదు వందల రూపాయలు కూడా దొరికినాయి. మామ చూస్తా అంటే దొరుకుతాయి పైసలు. అరే ఇట్లా దొరుకుతానే ఇచ్చారు, ఇక చేపల పోలేదు ఏం లేదని చెప్పి పైసలు దోలాడు మొదలు పెట్టినాం. ఇక ఇటు చూడంగా అటు చూడంగా రెండు వేల ఐదు వందలు దొరికినాయి. అసలే సర్పంచ్ ఎలక్షన్ టైం కదా, ఓట్ల పైసలు పారేసుకొని పోయిరు అనుకున్నాం మామ మేము. మాకు ఆ పైసలు దొరికినాయి. అప్పుడే కార్లో కూర్చుంటున్నాం. అప్పుడే ఆ తాత వచ్చిండు, పైసలు అంటాడు. మామ గట్ల అనేసరికి నేనేమనుకుంటానంటే దొరికిన పైసలకు పొత్తు కూడదానికి వచ్చిండేమో నేను అనుకుంటాను. ఇక అసలు ముచ్చట ఏంటంటే తర్వాత మళ్ళీ అడిగినాం, ఏమైందంటే పైసలు పోయినాయి అంటుండు. పోయిన పైసలు కూడా బరాబర్ చెప్పేసరికి మేము కూడా ఇచ్చేసినాం. ఒడ్లు కాంటాయినాయి అట, వాళ్ళకి ఇద్దామని తీసుకొని పోతున్నట, గాలికి ఎగిరిపోయినాయి ఆ పైసలు. మామ సరే కానీ ఇప్పుడు చేపలు పట్టే లొకేషన్ కి చేరుకున్నాం. ఆల్రెడీ మన క్లాస్మేట్స్ వచ్చి పడుతూనే ఉన్నారు. మనకు కొద్దిగా దూరం ఉంది కాబట్టి లేట్ అయిపోయింది. దగ్గర ఉంటే నా ఎట్లాగో చేపలు పడుతున్నాయి కాబట్టి ఈ చెట్లనే బంధు. మామ చిక్కం పెద్దగానే ఉంది కానీ ఒక రెండు అయితే పట్టిర్రు. నాకు తెలిసి ఈ మామలు దీన్ని నింపినాక పోనట్టు ఇంటికి. ఇక పక్కనే మా మామ మా బావ ఇద్దరు కలిసి గాలాలు రెడీ చేస్తారు. మనం ఇంతకు ముందు కూడా ఒకసారి చేపలు పట్టినాం ఇదే ప్లేస్ లా. కాకపోతే అప్పుడు అపోజిట్ కూర్చొని పట్టినాం, ఇప్పుడు రోడ్డు వెంబడి కూర్చొని పడుతున్నాం. మామ కాలువ మస్తు పొడుగుంది. మనం చేపలు పట్టే ప్లేస్ అయితే చూసుకున్నాం. ఇక మా బావ అయితే సాఫ్ చేస్తుండు ఇటాటు కంపగిట్లా లేకుండా. మీకు కూడా చూపిస్తా చూడరు మామ.
షార్ప్ ఉంటుంది.
రీసెంట్ వీడియో
ఏంటిదే పోయిందా?
పాము అలానే ఉండదు పాము.
ఏదే
ఏం పాము అనుకున్నావు? పెంజరా
ఉందా?
పోయింది అల్ల వాడు పోయింది. ఇంతే ఉన్నది మామ. మళ్ళా ఇలా చూడు మామ, ఇలానే ఉన్నది.
జాగ్రత్త.
పోయింది, ఇక్కడ పోయింది.
ఇది
లేదు అటు పోయింది. ఆగు.
వాడు వెళ్ళిపోయింది, అది రాదు.
మామ రంపెంతో మొత్తం సాఫ్ చేస్తుంటే సడన్ గా రక్త పెంజర కాళ్ళ దగ్గర నుంచి రప్పును ఉరికింది. అసలు సప్పుడు కూడా చెత్తలేదు మామ, ఇటాటు గెలుపుతుంటే సడన్ ఉరికింది. రక్త పెంజర మహా డేంజర్, జాగ్రత్తగా ఉండాలి మనం.
ఓరి అమ్మ,
ఇక్కడ మొత్తం ఓ తట్టింది.
ఉందా?
ఏడెత్తే అన్నీ తడుతుంది. అమ్మ
దరి ఉంటుంది మామాడ, మరి దరికి ఎందుకు ఇక్కడ పోయిందో?
అమ్మా
మా గాలం వేరే కాడ ఎక్కడ ఏ బుద్ధి కావట్లే. కంప కూడా మస్తు ఘోరంగా ఉంది. కంప కిందనే చేపలు ఉన్నాయి. ఇక్కడ కంప ఎక్కువ ఉంది, వేరే కాడ వేద్దాం రాన్న కూడా రావట్లేడు మా బావ. ఇక్కడ చేపలు ఎక్కువ ఉన్నాయని చెప్పి వాసన తగిలినట్టున్నది, అందుకనే రావట్లేడు వేరే దగ్గరికి. మనం కూడా ఆయన బాటలనే నడవాలి కాబట్టి సప్పుడు చేయకుండా కూర్చొని వీడియో తీస్తున్నాము. ఇక మా బావ ఎట్లెట్లా చేపలు పడతాడు ఏంది కథ అని మొత్తం చూపిస్తా, మీరు కూడా చూడురేమో.
పడుతున్నాను.
అనుమానం ఏం లేదు, అంత మంచిగా ఉంది. ఎప్పుడు కలిపేదే.
హలో మామ నమస్తే.
వస్తాయి.
అన్న ఒక ఫోటో దిగాలి అన్న మీతోటి.
అన్నయ్య నమస్తే. ఈడ పెట్టిపోతే మాకు పిచ్చులు లేపుతుంది, ఏం పని లేకుండా. అన్నా
ఓ మేము ఎప్పటి నుంచో సక్సెస్
సరిపోద్ది. నిలబడి వస్తా నీకు వర్కౌట్ ఉందా?
నువ్వు ఎట్లా అంటే తప్పదు మరి. వీడు పైన ఉంటే వర్కౌట్ కాదు, షార్ట్ కొట్టరాట.
టైం పాస్.
నీకు కొన్ని మంచినీళ్ళు,
అన్న మమ్మల్ని కూడా జర వీడియో తీయరా అన్న. ఇంటి పోయినాక చూసుకోవాలి, అప్లోడ్ చేసినాక.
అన్న ఏమేం పిండి కలపన్నా యాక్చువల్గా అయితే ఈ రవ్వలకి?
తౌడు గోధుమ పిండి రెండే.
తౌడు, గోధుమ పిండి, మైదా అయినా పర్లేదు.
మేము మేము మాయ పిండి కలిపినాగా ఈ కర్రలు అన్న పనికిరావురా.
ఇటు ఒక్కసారి రా.
ఇట్లా పోతుంది.
జాగ్రత్త దిగు.
అరే వాడు ఉన్నాడా పోయిండే? అడనే పన్నాడు ఇంకా.
పన్నడా అన్నే?
కింది దిగుతున్నా అమాంతం.
అరే నీకే
వదిలిపెట్టాను.
వదులు.
ఓకే దొరికిందా?
ఓకే.
జాగ్రత్త.
ఏం దారం కానీ
ఎట్లుంది? గట్టిగా ఉందా బాయ్?
అని చూడను ఒకసారి గుర్తుపెట్టినావా?
రికార్డ్ చేస్తున్నా.
చేపలకు వచ్చినాం మనం. యూట్యూబ్లో వీడియోలు చూస్తాం ఇదో.
అవునా?
ఇంకోడు ఇప్పుడు వచ్చినాం.
దగ్గరికి.
ఆగా.
ఉండరా మీకు నేను కాడికి పోవాలిగా. చిక్క ఉందా?
చికెన్ ఏం లేదు, దాని అట్లే టైట్ మీద ఉంచు బా.
ఇటు పంపిస్తావు నాకు?
చికెన్ ఏం లేదు మా, నీ దగ్గర తీసుకుంటావా?
అదే చూస్తున్నా.
అట్టే మలగపోతే ఇటు పంపిమో నాకు.
దగ్గర తీసుకో, గట్టిగానే గుచ్చుకుంది, ఏం కాదులే.
వస్తుందా?
జాగ్రత్తగా తీసుకోవాలి దీంట్లో. మామూలుగా దిగలే,
చిక్కా అందుకో.
గట్టిగా దిగింది అది పైకి.
ఏది చికెన్ దేంట్లో ఉందా?
ఆ బ్యాగ్ దీంట్లో దీంట్లో దీ బ్యాగ్లో ఈ బ్యాగ్ ఈ బ్యాగ్ అదే
ఈ బ్యాగ్
అదే చికెన్ వేసిన తర్వాత
పట్టు.
మా ఈ చిక్కంలో చేపలు వేసుకున్నాం అనుకో పొద్దుకే వరకు ఫ్రెష్గా ఉంటాయి చేపలు. గప్పుడు వండుకొని తింటే కూర వేరే లెవెల్ ఉంటుంది మా. ఈ చిక్కం లేకుండా పడ్డది పడ్డట్టే బత్తలు వేసుకున్నాం అనుకో ఒట్టి చేపలు అయినట్టయితే పొద్దుకే వరకు కూర కూడా అస్సలు మంచిగా ఉండదు. అందుకని గిసుంటి చిక్కం ఒకటి సంపాదించుకోరు మా చేపలు పడుతున్నప్పుడు.
ఇట్లా దిగింది అది.
ఓకే అటు పెట్టుకుంటామా?
అన్నీ కట్టేస్తావా?
వదులు.
ఓకే వదులుతున్నా.
ఈ మండ ఒక్కటి పువ్వుగా బాగుండు.
ఓకే.
ఏంటి బా
ఇగో గిది
ఇంకా పై మండ కదా.
అదే చూస్తున్నా కానీ ఏం చేసేటట్లేదుగా మావా.
వా ఏందో పోయిందే,
ఓ అయ్యా గిడ చూడు, దీన్ని తీయాలని బయటికి నిదాన ఏమో బొర్రుతాను కింద, ఒళ్ళంతా దులుపుకుంటానట్టుంది, గోకుడు పెడతానట్టుంది.
దాన్ని తీయాలి బయటికి.
సింగిలా త్రిబుల్ రా.
త్రిబులు
ఇగో మనకు అపోజిట్ జేఎస్ఎస్ బ్లాగ్స్ మామ మనకు అపోజిటే ఉన్నాడు. మొత్తం గెటప్ మొత్తం ఫారెన్ నుంచి వచ్చి fishing చేసినట్టే ఉన్నది మామది.
రైట్, పర్ఫెక్ట్ ప్లేస్ బాగానే ఉంది.
పోతా పడతలేవుగా.
అది లూజ్ చేస్తాడు.
మంచి దిగిందా?
ఒల దగ్గర రావద్దు. ఓ
నేను గట్ల నిలబడతా అటు అంది మామ.
ఈ ఒక్క మండ బాగా డిస్టర్బ్ చేస్తాను మా.
పైది కాదు
రెండు ముక్కలు మిస్ అయ్యా. సరిగా మింగలేదు, మింగదు సరిగా. అదే అదే ఒలుంది.
అటుంది కత్తిరేనా?
అసలు అది తీసుకోవాలి బాయ్ మనం ఒకటి మడత పెట్టుకునేది.
ఈసారి గట్ట రావాలి చేప.
పెద్దది గుంజిననుకున్నావు.
లేపు నీ కాడ వేస్తా కానీ ఈ ముసుగులో కుదరట్లేదు.
ఇటు బయటకు వస్తా నీకు
ఏం చేస్తావు?
వేస్తా కానీ అవతల
లేపుతావు ఇటు
పక్క లేపితే వాడు పడుతుంది పోయి.
సిక్స్లే.
తగిలితే లేపుతాడు.
తీసుకు ఒక తీరుగా తీసుకు తీరుగా
ఏ మనోడే రంజిత్ మామ పోయినాడికి
నిన్నే ఊరుకో.
తలకాయ టోపు అన్నది. అగోడా పనుకుని చూడు.
మీ ఊర్లో ఎవరు చూడు ఇయ్య పెట్టుకొని కూర్చురుగా దాంట్లో ఈ పిండి పెట్టుకొని కూర్చుంటారు మీ ఊర్లో అంతా.
ఏంటి అలవాటు అయిపోయింది అందరికి. ఎర్రలు లేవు ఇక.
నువ్వెన్ని చెప్పు మామ, తౌడేసి చేపల్ని పిలువంది అస్సలు నడవదు. మనం ఫస్ట్ తౌడేయకుంటేనే గాలం వేయాలి. చేపలు పడ్డాయి అనుకో తౌడు గీవుడు ఏమేయకు, సప్పుడు చేయకుండా పట్టుకో. ఎప్పుడైతే చేపలు పడకుండా ఉంటాయో గ్యాప్ చూసి తౌడే మామ, ఖచ్చితంగా చేపలు జమ అయితే పట్టుకొని అవతల పడవచ్చు. అసలు మీరు కూడా చూస్తూనే ఉన్నారు, మనం ఎప్పటి నుంచో తౌడు చల్లుతున్నాం. మనం చేపల కోసం జల్లే చల్లుడుకు దగ్గర దగ్గర పది పదిహేను బత్తాలలో తౌడే అయిపోయి ఉంటది మామ. ఇప్పుడు మీకు కూడా చూపిస్తా తౌడు చల్లినాక చేపలు ఎట్లా పడతాం.
తీసుకోమా చిన్న చిన్న
ఇది మన కపాలం బలగాలి.
కింద బుడగలు వస్తుంది చూడు. గట్టి ఉంటుంది. అది
సరే కరెక్ట్ దిగిందా చూసుకో. లేస్తా పైకి
ఇంకా అయ్యింది
పోద్ది. దిగిందా
వచ్చి
పోయింది.
మూడు
తీస్తలేమైంది?
అలా దిగుతట్లేదు. నువ్వు ఈసారి ఏం చేయాలి, గిడి తేవాలి మా చేపని.
ఆడ ఓలుంది మామ.
కొద్దిగా మీదికి లేపు వస్తే నేను అలా దిగుతా.
గోడ ఒలుంది, ఇటు సైడ్ వచ్చినా తాడుతుంది.
అట్లా పట్టినాడు పట్టినాడు పోతే ఎట్లా?
రెండు పోయినాయి. పోతారా ఇంటికి?
వెళ్తున్నాం.
ఎందుకు సరిపోయిందా కూరకు?
చాలు, రెండు పడ్డాయి.
ఏది? అమ్మో ఒక నిమిషం, బొచ్చబడ్డది కదా, రవేనా అది కూడా?
రవ్వే రవ్వే.
ఓ సూపర్. ఓకే బాయ్ అన్న, బాయ్.
ఓకే అన్న.
అదొక బైక్
పోలే.
తప్ప పడతాయి.
ఓని అమ్మ అలా కూడా అవుతలేదు.
చాలు లేదు లేపులే.
గట్టి గుచ్చు కాకపోతే ఇంకా
ఎంతసేపు?
నీ అన్నట్టే గుంజుతానే మామ, అవి పడ్డాయన్నట్టే గుంజుతానే. గట్టిగా దిగింది. ఇట్లా దిగితే జర మంచిగా అనిపిస్తుంది. అసలు లోపల లోపలికి గుంజుతానేంది అది, గుంజుతుంది లోపలికి అసలే.
ఇదా కన్వీనియంట్గా లేదు, షార్ట్ పెడుతుంది.
మామ తౌడాశకు రవ్వులు బాగానే వచ్చినట్టున్నాయి. మనకు పైన కూడా కంపుంది మామ, దెబ్బ కొట్టగానే మంచిగా చేపలు ఇవతల పడేటి. మీరు గమనించిరో లేదో సైడ్ కొడుతుండు షాట్ పైన కంపుందని. దెబ్బ చక్కగా పడక చేపలు కూడా జర మిస్ అవుతున్నాయి మామకి. ఇప్పుడు ఎట్లా అట్లా చేపలు పట్టుకొని అవతల పడదాం.
తీసుకో.
ఉందా? జాగ్రత్త. చిన్న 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 చిన్న. ఓ నీ అమ్మ, తీన్ మారేస్తానే కిందికి నీకు. ఓ ఓ అమ్మ అవుట్.
అనుకున్నా మాట గజ్జు అంటాను, గజ్జు అంటాను.
ఓ ఓ
ఓ ఇది బట్టలు తప్పుతాను పోయే ముందు.
కింద మొత్తం బుడవరకలు వచ్చినాయి మొత్తం చిన్న.
మా పెద్ద పెద్ద చేపలు పడుతున్నప్పుడు కూడా ఇంత టాస్క్ అనిపించలేదు మనకు. చేప పడంగానే దెబ్బ దెబ్బ పట్టుకోవచ్చు కానీ మూడు కొండ కాలం గుచ్చుకుంటుంది మామ, జర చూసుకొని పట్టుకోవాలి.
అది అమ్మా
దెబ్బ పెట్టుకొని వదిలేయాల్సి వస్తుంది. ఏపీ ఉత్తలేసి అంత సీన్ లేక
ఎంతో పెద్దది పడ్డట్టు అనిపిస్తుంది చూస్తుంటే.
అసలు పై లేపన ఇచ్చినట్లేదు పైకి. అలా పైన మండలు దాడుతున్నాయి, కింద ఇది ఈడికొత్తి ఓల దాడుతుంది.
ఎట్లా తిప్పాల పడాలి ఇక. మావయ్య అటు ఇటు వచ్చేలోపు ఇంకొకటి పడాలి.
పైన ఉన్న మండలు బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి బాగా.
అది జాగ్రత్త.
నాకు లాంగ్ అయితే మీకు
చిన్నగా
ఇటు పంపిస్తా.
ఇటు ఇటు తీసుకో.
లేపనా పైకి?
లేస్తా లేస్తా.
లేపనా?
సిక్స్ ఒకటి
కొంచెం దూరంగా ఉండు.
తెస్తుందానే. Okay bye bye right bye.
ఎంతమంది లింకు, ఒక్క ఒక్క లింక్ దిగినా.
Link నువ్వు కూడా పట్టుకోలేవచ్చు. రైట్
కట్టు కొడితేనో దిగుతుంది, సైడ్ కొడితే అది చేప అటు ఉండి ఇటు పోతుంది.
మా
మామ నాలుగు చేపలు పడ్డాయి, రెండు చేపలు మిస్ అయినాయి. అసలు అక్కడ ప్లేస్ కరెక్ట్ ఉంటే చేపలు మొత్తం యువతల పడేటి గ్రౌండ్ అవతల. ఎట్లయితే ఇప్పుడైతే చేపలు బాగానే పట్టినాం. నాకు తెలిసి ఈ చేపలు కేజీ కేజీన్నర ఉంటాయి మొత్తం. ఒకటి పెద్దగా లేదు, ఒకటి చిన్నగా లేదు, అన్ని ఒక్క తీరుగున్నాయి. ఈ చేపలు మనం కూడా ఇక్కడనే సబ్స్క్రైబర్లకు ఇచ్చిపోదాం. చలో మామ రైట్, మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తాం. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.